నమస్తే అండి. కూటమిలో చాప కింద నీరులా లుకలుకలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. మిత్రపక్షాలంటేనే శత్రుపక్షాలని రాజకీయాల్లో అర్థం. కూటమి అధికారంలోనికి వచ్చే వరకు కూడా అంతా కలిసికట్టుగా పనిచేశారు. వైసీపీని ఓడించడానికి కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి పనిచేశాయి. అనుకున్నట్టుగానే అధికారం దక్కించుకున్న తరువాత మరేదో కావాలి, అది పదవైనా కావచ్చు లేదా ఆదాయమైనా కావచ్చు. ఎందుకంటే రాజకీయం అంటేనే ఒక వ్యాపారం అయిపోయినటువంటి పరిస్థితి ఈ రోజుల్లో. ఊరికే ఎవరూ పెట్టుబడులు పెట్టరుగా. రాజకీయం అంటేనే కోట్ల రూపాయలతో వ్యవహారం. ఎమ్మెల్యే కానీ లేదా ఎంపీ కానీ పోటీ చేయాలంటే కనీసంలో కనీసం యాభై నుంచి వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఇంత భారీ మొత్తంలో ఖర్చు పెట్టి గెలిచిన తరువాత దాన్ని రాబట్టుకోవాలనేటటువంటిది నాయకులకు మొదటి ప్రాధాన్య అంశంగా అయిపోయింది. అందుకే కూటమి నేతల మధ్య గొడవలు, రాద్ధాంతాలు. తాజాగా ఆర్టీపీపీ నుంచి ఫ్లైయూష్ తరలింపు విషయంలో B J P M L A Adinarayana Reddy, T D P నాయకుడు మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య గొడవకు కారణం ఆదాయమే. వారి మధ్య పొలాల గట్ల గొడవలు ఇట్లాంటివి ఏం లేవు. అధికారంలో ఉన్నప్పుడే వీలున్నంత వరకు కూడా డబ్బు పిండుకోవాలని నాయకులు తహతహలాడుతున్నారు. కేవలము జమ్మలమడుగు, తాడిపత్రిలోనే ఇట్లాంటి గొడవలు లేవు. రాష్ట్రంలో ఏ నియోజకవర్గం చూసినా అంతర్లీనంగా ఇలాంటి గొడవలే సాగుతున్నాయి. అయితే వీధికెక్కి కూటమి పరువు పోతుందని అనుకుంటున్నప్పుడు మాత్రమే ప్రభుత్వ పెద్దలు ఆగ్రహించారని మరేదో అని హడావిడి చేస్తుంటారు. కానీ రానున్న రోజుల్లో కూటమిలో రచ్చలు పెరుగుతూనే ఉంటాయి కానీ తగ్గే ప్రసక్తి లేదు అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అధికారం ఉన్నది సంపాదించుకోవడానికే తప్ప ఎవరికో సేవ చేయడానికి అనేటటువంటిది ఉత్తుత్తుదే అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే.